ఈరోజు రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికలలో కుంభం అనిల్ రెడ్డి గారు గెలవడము చాలా సంతోషకరంగా ఉంది. ఈరోజు ఎన్నికలలో ప్రజానీకం భువనగిరి నియోజకవర్గం అంతా ఓట్లు వేసిన వారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అట్లాగే రెండు వేల పద్దెనిమిదిలో ఓడిపోయినా కానీ ప్రజలు గుర్తించి ఆశీర్వదించినందుకు చాలా సంతోషం. ప్రజలు కూడా ఎప్పుడైనా అనిల్ రెడ్డి గారి గుండెల్లో ఉంటారని చెప్పేసి కోరుకుంటున్నాము. అనిల్ రెడ్డి గారు కూడా ప్రతి గ్రామ గ్రామానికి వెళ్ళి కూడా ఎట్లాంటి కార్యక్రమాలు ఉన్నా ప్రతిదీ కూడా ముందుండి చేస్తాడని చెప్పేసి నమ్మకం ఉన్నది. రేపు సారు గెలిచిన అందుకు మేము కంగ్రాట్స్ చెప్తున్నాము. రేపు ప్రమాణ స్వీకారం చేస్తుండే కాబట్టి మా అందరికీ ఉత్సాహంగా ఉందని చెప్పేసి తెలియజేస్తున్నాను.
మంజుల, మొగులుపాక గ్రామం. అనిల్ రెడ్డి గెలిచినందుకు అందరికీ నమస్కారాలు. ఓట్లేసి గెలిపించినందుకు అందరికీ నమస్కారం.
నేను మామిడి సత్తిరెడ్డి, వలిగొండ మండలం మొగిలిపాక గ్రామా గ్రామం. నేను వలిగొండ మండల్ కోర్ కమిటీ సభ్యుని. ఈ తెలంగాణ వచ్చినాక పదేళ్ళ తర్వాత కాంగ్రెస్ పార్టీ రావడం ప్రజల ప్రజలకు మాకు చాలా సంతోషంగా ఉంది. ప్రజలకు చేయవలసిన పనులు ఈ నలభై ఏళ్ళ తర్వాత అనిల్ రెడ్డి కుమార్ రెడ్డి గారు గెలవడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఆ సంతోషం ముందు ముందు పనులన్నీ సక్రమంగా నడిపించుకుంటూ ఎమ్మెల్యే గారు ఇలా గెలవడం మాకు చాలా సంతోషం. ఆయన ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయడము చాలా ఆనందంగా ఉంది. ముందు ఇటువంటి కార్యక్రమాలని, అభివృద్ధి కార్యక్రమాలని మా వలిగొండ మండలం కానీ మొగిలిపాక గ్రామం కానీ అభివృద్ధి కార్యక్రమాల ఎల్లవేళలా కృషి చేస్తామని చెప్పి ఈ ప్రజానీకం అందరికీ ఎక్కడ కూడా అభివృద్ధి కార్యక్రమాలు కుంటుపడతాయనే ఆలోచన లేకుండా ఈ ఉన్న అభివృద్ధి కంటే కూడా మరి పది రెట్లు ఎక్కువ అనిల్ రెడ్డి గారు చేస్తారని చెప్పేసి ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడు ఈ రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాలు చాలా ఇదివరకు కూడా పదవి లేనప్పుడే చాలా అభివృద్ధి కార్యక్రమాలు మరియు ఆరోగ్య అనారోగ్య పరిస్థితులు ఉన్న వారికి కానీ, అదేవిధంగా చదువు కోసం కానీ, అదేవిధంగా రకరకాల కారణాల వల్ల ఇబ్బందులు పడుతున్న వారికి ఆయన సొంత నిధులతోటి పనిచేసి ఇదివరకే బాగా అభివృద్ధి కార్యక్రమాలు చేసిండు. ఇప్పుడు ఎమ్మెల్యే అయినాక అంతకంటే చాలా విధాలుగా అభివృద్ధి కార్యక్రమాల ముందుకు తీసుకుపోతాడని చెప్పేసి మేము ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా రేపు రాబోయే రోజులు కాంగ్రెస్ అభివృద్ధి పదంగా ముందుకు సాగుతుందని రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ తెలంగాణ రాష్ట్రం సుభిక్షంగా ముందుకు సాగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
నేను యాసాంజిరెడ్డి, మొగిలిపాక గ్రామం కాంగ్రెస్ కార్యకర్తను. అనిల్ రెడ్డి సార్ మంచి మెజారిటీ తోటి గెలిచినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా ఓటేసిన గ్రామ ప్రజలకు కృతజ్ఞతలు. రేపు ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ప్రమాణ స్వీకారం జరుగుతుంది, అందుకు కృతజ్ఞత. Thanks.